అంటే ప్రొడ్యూసర్ యొక్క పరిస్థితులు ఎలా ఉంటుంది? మీ సాంగ్ చేయాలంటే ఒక ప్రొడ్యూసరే కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే ఇప్పుడు మీరు కొందరు ఒక సాంగ్ ఇట్టు కాగానే వేలల్లో డబ్బులు అడుగుతున్నారు.
అడుగుతున్నారు. నిజంగా ప్రొడ్యూసర్ల గురించి చెప్పాలంటే ఇప్పుడు పాపం వాళ్ళు కూడా ఒక హోప్ పెట్టుకొని వస్తారు. ఇప్పుడు మనం ఒక హోప్ పెట్టుకొని వాళ్ళు ఎట్లా అంటే ఒక సింగర్ని సెలెక్ట్ చేసుకుంటారు. అరే పలానా మమతా రమేష్ అమ్మాయి అయితే బాగా పాడుతుంది, మనం అనుకున్న బడ్జెట్లో పాడుతుంది అనుకున్నప్పుడు వాళ్ళ నమ్మకాన్ని మనం ఒమ్ము చేయొద్దు. ఎట్లా అంటే ఇప్పుడు ఓకే వాళ్ళు నాకు కాల్ చేశారు, కాల్ చేసినప్పుడు నేను 20,000 30,000 అన్నానుకో, వాళ్ళకి ఆ నిరాశ మిగిలిపోతుంది వాళ్ళకి. సో నా వరకు
అంటే మీ వాయిస్ కావాలని కోరుకున్నప్పుడు మీరు డబ్బులు ఎక్కువ చెప్పేసరికి వాళ్ళకు చేయాలనే ఇంటెన్షన్.
చేయాలనే అది ఉండదు. సో నేనైతే ఇప్పటి వరకు అయితే నాకు కాల్స్ వస్తూనే ఉంటాయి అన్న కంటిన్యూగా. నా వేరే వేరే నెంబర్లు, వేరే వేరే వాళ్ళ దగ్గర నెంబర్లు తీసుకొని కూడా చేస్తారు. ఓకే మమతా రమేష్ గారు అంటే మీరే కదా, సో మీరు బాగా పాడుతున్నారండి, మీరు రెమ్యునేషన్ ఎంత తీసుకుంటున్నారంటే ఓకే గింత అండి, ఓకే అమ్మా మంచి కంఫర్టబుల్ బడ్జెటే.
ఇప్పటి వరకు మీ రెమ్యునేషన్ చెప్పినాక బ్యాక్ అయిన ప్రొడ్యూసర్స్ ఎవరు లేరా?
ఎవ్వరు లేరన్న, నాకు తెలిసి ఎవరు లేరు. వాళ్ళకై వాళ్ళు నేను బాగానే పాడినా, 200 సాంగ్స్ వరకు పాడాను అన్న.
ఎన్ని సాంగ్స్ చేసి ఉంటారు? సూపర్.